ఓట్ల లెక్కింపు రోజు విధ్వంసానికి ప్లాన్. రాష్ట్రంలో బీభత్సం సృష్టించేందుకు పన్నాగం. కుట్రలపై పోలీస్ శాఖ అప్రమత్తం. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత తనిఖీలు. మూడు జిల్లాలపై ప్రత్యేకమైన కన్ను. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత. ఇక విషయాల్లోకి వెళితే, ఎన్నికల రోజు హింసకు తెగబడ్డ కొందరు ఫలితాల రోజు కూడా అంతకు మించి బీభత్సం చేయాలని భావిస్తున్నట్టుగా పోలీస్ శాఖకు తెలిసింది. ఇప్పుడు ఆ ముఠాలను అణిచివేయడం పోలీస్ శాఖకు సవాల్గా మారింది. పోలింగ్ సందర్భంగా యథేచ్ఛగా దాడులు, దౌర్జన్యాలకు పాల్పడిన వ్యక్తులు జూన్ నాలుగు ఓట్ల లెక్కింపు రోజున ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల వద్ద అల్లజడులు రేకెత్తించడం, ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద బీభత్సం సృష్టించేందుకు భారీ కుట్రలకు తెరతీశాయి. అల్లరి మూకల వికృత చేష్టలను తిప్పికొట్టేందుకు పోలీస్ శాఖ అప్రమత్తమైంది. పోలింగ్ సందర్భంగా పలనాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో కొందరు వ్యక్తులు భయానక వాతావరణాన్ని సృష్టించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ మూడు జిల్లాలపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా లెక్కింపు కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలింగ్ రోజు అల్లర్లు సృష్టించిన వారిని పోలీసులు అరెస్టు చేసి అదుపులోకి తీసుకున్న వారిలో డెబ్బై ఐదు శాతం మంది టీడీపీకి చెందిన వారే కావడంతో గొడవలకు చంద్రబాబునే కారణమని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల వద్ద కొందరు అరాచకాలకు తెగబడే ప్రమాదం ఉన్నందున స్ట్రాంగ్ రూముల వద్ద మూడంచెల భద్రతను పటిష్టం చేశారు. అలాగే బందోబస్తు కల్పించారు. మూడు వందల యాభై స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచిన ఈవీఎంలకు కేంద్ర బలగాలు, ఆర్ముడ్ రిజర్వ్డ్ పోలీస్ బలగాలు, సివిల్ పోలీసులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడంచెల భద్రతతో పహారా కాస్తున్నారు. బందోబస్తులో ఉన్న పోలీసులకు బాడీ వార్న్ కెమెరాలను సమకూర్చారు. స్ట్రాంగ్ రూముల వద్ద వెయ్యికి పైగా అధునాతన ఫేస్ రికగ్నైజేషన్ సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూముల వద్ద చెక్ పోస్టులను ఏర్పాటు చేసి జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్, ఎస్పీ, పోలీస్ కమిషనర్లు పాసులు జారీ చేసిన వ్యక్తులకు మాత్రమే అనుమతిస్తున్నారు. స్ట్రాంగ్ రూములు ఉన్న ప్రదేశానికి రెండు కిలోమీటర్ల పరిధిని రెడ్ జోన్గా ప్రకటించి డ్రోన్లు, బెలూన్లు ఎగరవేయడాన్ని నిషేధించారు. స్ట్రాంగ్ రూముల నుంచి ఈవీఎంలను కౌంటింగ్ కేంద్రాలకు సురక్షితంగా తరలించే ప్రక్రియను ఖరారు చేశారు. స్ట్రాంగ్ రూములు, కౌంటింగ్ కేంద్రాలు ఉన్న ప్రదేశంలో నూట నలభై నాలుగో సెక్షన్ అమల్లో ఉంటుందని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. అసాంఘిక శక్తులను కఠినంగా అణిచివేస్తామని, ఓట్ల లెక్కింపు ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని, అందుకు ప్రజలు కూడా సహకరించాలి అని, ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మవద్దు, సంయమనం పాటించాలని ఈసీ కోరారు. చట్ట వ్యతిరేక అసాంఘిక శక్తుల కదలికలకు ఎవరైనా పాల్పడుతున్నారని తెలిస్తే టోల్ ఫ్రీ నంబర్లు one double zero one one టూలకు phone చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.